దేవునికి మహిమ ఘనత రావాలి, మనుషులకు కాదు. దేవుడే సమస్త మానవులను సృష్టించాడు. యేసుక్రీస్తు ప్రభు, యెహోవాయే, పరిశుద్ధాత్మయే దేవుని కృప. రోమాపత్రిక 5వ అధ్యాయము 15వ వచనం నుండి చదువుదాం. 15వ వచనం: అయితే అపరాధము కలిగినట్లు కృపావరం కలగలేదు. అయితే అపరాధము కలిగినట్టు కృపావరము కలగలేదు. ఇక్కడ ఏమని మాట్లాడిండు పౌలు గారు? అయితే అపరాధము కలిగినట్టు కృపావరం కలగలేదు. అపరాధాలు తొందరగా ప్రతి మానవుని హృదయంలో ఆలోచనలు పుట్టుకొస్తాయి, అపరాధములు. ఎందుకంటే మానవుని ఆలోచన ఈ లోక సంబంధమైనది కాబట్టి మానవుని ఆలోచన ప్రతి మానవునికి ఈ లోక సంబంధంగా ఆలోచించే వ్యక్తే, దేవుని గురించి ఆలోచించే వ్యక్తులు లేరు ఈరోజు. కృపావరం అలా కలగలేదు. కృపావరం అంటే దేవుని దగ్గర నుండి వచ్చే కృపావరం, దేవుడు ఇచ్చే కృపావరం. ఎందుకంటే శ్వాసనిచ్చి బ్రతికిస్తున్నాడు మానవుని, ఇది కృపావరం. ఈ కృపావరాన్ని ఎవరు జ్ఞాపకం చేసుకోరు. కానీ ఇలా ఇప్పుడు ఈ లోక సంబంధంగా డబ్బు, బంగారం, వెండి, బంగారాలు, ప్లాట్లని, ఈ లోక సంబంధంగా శరీర బోధలు, ఈ లోక సంబంధమైన బోధలు చేస్తూ కాలం గడిపే అనేకులు సేవకులు వచ్చారు. ఇప్పుడు వాళ్ళకు దేవుని వాక్యం అర్థం కాలేదు. ఏమని చెప్పిండు ఇక్కడ? అయితే అపరాధములు కలిగినట్టు కృపావరములు కలగలేదు. ఎట్లనగా ఒకని అపరాధం వలన అనేకులు చనిపోయిన ఎడల మరి ఎక్కువగా దేవుని కృపయు, మరి ఎక్కువగా దేవుని కృపయు యేసుక్రీస్తును ఒక మనిషిని కృపచేతనైన దానమును అనేకులకు విస్తరించెను. ఇప్పుడు క్రీస్తు అనేకులకు మాదిరిగా ఉండాలి. కానీ ఇప్పుడు ఎవరు మాదిరిగా ఉంటారు? మనుషులకు మనుషులే మాదిరిగా ఉంటారు. క్రీస్తు మాదిరిగా ఉండడం లేదు వాళ్ళ హృదయాలలో. క్రీస్తును ప్రతి మానవుడు జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే క్రీస్తు ద్వారానే మనకు పాప విమోచన.